కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. Swami Vivekananda. Friends, welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కుంభరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. సహజంగా గోచారం అంటే ఏంటి? గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాసాధిపతి శనేశ్వరుడు మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు, వక్రీకరణ వదిలి. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహము చతుర్థ స్థానంలో ఉన్నారు, అంటే ఆయన వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు, వక్రీకరించిన స్థితిలో ఉన్నారు. తృతీయ మరియు దశమాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహము ఆరవ స్థానంలో అంటే కర్కాటకంలో ఉన్నారు. కాకపోతే ఈ యొక్క కుజుడు ఏడవ తారీఖు వరకు కూడా ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తూ ఉంటారు, రుజుమార్గంలో వెళ్తూ ఉంటారు. ఎనిమిది డిసెంబర్ నుండి మాసాంతం వరకు కూడా ఆయన వక్రగతిని చెంది కర్కాటకంలోనే వక్రీకరిస్తూ పోతున్నారండి. మరి సప్తమాధిపతి రవి ఈ మాసంలో రెండు రాశులు మారతారు. ఈ యొక్క రవి గ్రహము పదహారు డిసెంబర్ దాకా మీకు దశమ స్థానం అయినటువంటి వృశ్చిక రాశిలో ఉండి సెవెంటీన్త్ డిసెంబర్ పదిహేడు డిసెంబర్ నుండి నెల రోజుల పాటుగా మీకు లాభస్థానం అయినటువంటి, అంటే కుంభానికి లాభం ఏమవుతుందండి, వ్యయం వచ్చి మకరం అవుతుంది, లాభం వచ్చి ధన ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు రవి పదిహేడు డిసెంబర్ నుండి. మరి పంచమ అష్టమాధిపతి బుధగ్రహం ఈ మాసమంతా కూడా వృశ్చిక రాశిలో ఉంటారు. అంటే ఈ యొక్క కుంభం నుంచి మీకు అది రాజ్యభావం ఉద్యోగ స్థానం అవుతుంది. కాకపోతే ఆయన పద్నాలుగవ తారీఖు వరకు కూడా వక్రీకరించి ఉంటారు. పద్నాలుగు తర్వాత అంటే పదిహేను డిసెంబర్ నుండి మాసంతం వరకు కూడా వక్రీకరణ లేకుండా ముందుకు వెళ్తూ ఉంటారు వృశ్చికంలోనే. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు మీకు రాహు ద్వితీయ స్థానంలో ఉన్నారు, కుటుంబ ధన స్థానంలో ఉన్నారు. కేతు వచ్చి మీకు అష్టమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది, ఉద్యోగం అంటే జాబ్ చేసేవారికి, ప్రొఫెషన్లో ఉన్నవారికి, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది, ధన సంబంధమైన విషయాలు, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, సంతానము, ఇన్వెస్ట్మెంట్, ఫ్యామిలీ హ్యాపీనెస్, వైవాహిక జీవితము, హెల్త్ అండ్ రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? పంచమాధిపతి హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఐదవ స్థానం, బుధగ్రహం పద్నాలుగవ తారీఖు వరకు కూడా వక్రీకరించి వృత్తి స్థానంలో ఉన్నారు. ఏదైనా విద్యార్థులు వృత్తి విద్యా కోర్సు నేర్చుకో విషయంలో కొంత సందిగ్ధంగా ఉంటారు, నేర్చుకోవాలా లేదా, కోర్స్ జాయిన్ అవ్వాలా లేదా, ముందుకు వెళ్ళాలా లేదా అని. బట్ మీకైతే క్లారిటీ ఆఫ్ మైండ్తో ఉంటారు మీరు.
ఈ యొక్క పదిహేను డిసెంబర్ నుండి గ్యారంటీగా వృత్తి విద్యా కోర్సు నేర్చుకోవడం. ఒకవేళ ఎవరైనా కనుక విద్యార్థులు తత్సంబంధమైనటువంటి కోర్సులు ఏదైనా నేర్చుకుని ఉండి ఉంటే డెఫినెట్గా మీకు కొలువు దొరికే అవకాశం కూడా ఉంది, ప్రయత్నించండి. అష్టమాధిపతిలో బుధుడు ఉన్నారు కాబట్టి మల్టిపుల్ ఎఫర్ట్స్ తర్వాత మీకు విజయం అనేది వర్తిస్తుందండి. చతుర్థ స్థానాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు మీకు వ్యయ స్థానంలో ఉంటారు మకరంలో రెండు రోజుల పాటుగా. తదనంతరం ఏంటంటే మీకు ఇరవై ఏడు రోజుల పాటుగా మకరంలో ఉంటారు. అంతకంటే ముందు ఒకటి రెండు తిథుల లాభంలో ఉంటారు. ముఖ్యంగా ఫస్ట్ వీక్లో బాగానే ఉంటుంది. మనకు మూడవ తారీఖు నుండి ఇరవై ఎనిమిది వరకు కూడా చతుర్థాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు వ్యయస్థానంలో ఉన్నారు కాబట్టి ఇంటి నుండి బహుదూరం కొంతమంది వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా బహుదూరంలో నుండి డిగ్రీ స్థాయి విద్య, బ్యాచిలర్ డిగ్రీ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు బాగానే రాణించగలుగుతారు. సో ఎలాంటి ఇబ్బంది అయితే కనపడట్లేదండి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి ఆరవ స్థానంలో కుజుడు ఉన్నాడు. కుజుడు పోరాట పటిమ కారకుడు. సో కొంత మీకేంటంటే రాహు చూస్తున్నారు కాబట్టి ఆరవ స్థానం మీద కుజుడు నీచులో ఉండి, కుజుడు సహజంగా ధైర్యానికి పరాక్రమానికి కారకుడు. నేను విజయం సాధించగలనా లేదా, నేను సీటు కొడతానా లేదా, నేను జాబ్ కూడా సాధించగలనా లేదా, ఇలాంటి కొన్ని అనుమానాలు ఉంటాయండి. సో గ్రహరీత్యా అలా ఉన్నా కూడా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకొని చక్కగా కాన్ఫిడెంట్గా చేస్తూ ఉండండి. చేస్తున్న పని కంటిన్యూస్గా మల్టిపుల్గా కన్సిస్టెన్సీగా చేస్తూ ఉంటేనే విజయం వరిస్తుంది. ఏదో నాలుగు రోజులు చదివి వదిలేస్తే కుదరదు. ఒక విత్తనం విత్తిన తర్వాత ఒక ల్యాండ్లో, పొలంలో it takes some time అండి. దాన్ని నౌరిష్ చేయాలి, పెంచి పెద్ద చేయాలి, వాటర్ పోస్తూ ఉండాలి. అందుకనే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. గోల్స్, డ్రీమ్స్ రాసుకోండి, తరచుగా వాటిని పర్యవేక్షిస్తూ ఉంచుకోండి. డెడ్ లైన్ పెట్టుకుంటే ఏదైనా కారణాల చేత కొంచెం పోస్ట్పోన్మెంట్ అవ్వచ్చు, అంటే కొంచెం జరగవచ్చు ఆ గోల్, అంతేగాని ఆ డెస్టినీ మొత్తానికి గోల్ పెట్టుకోకుండా కనుక ఉండగలిగితే కనుక మనం సాధించలేము. కాబట్టి మీరు ఎందులో ఏ రంగంలో విజయం సాధించాలి, ఎందులో సీటు కొట్టాలి, ఏ గవర్నమెంట్ జాబ్లో జాబ్ కొట్టాలా ఏంటి అనేది చూసుకోండి. సో ఒక టార్గెట్ పెట్టుకొని దానికి తగినంతగా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్, యాక్షన్ లేకుండా ఉంటే కనుక డ్రీమ్స్ అన్నీ కూడా డే డ్రీమ్ లాగా ఉంటుంది. కాబట్టి పుట్ ఎఫర్ట్స్, ఎందుకంటే ఆరులో కుజుడు నీచ పట్టి ఉన్నాడు, ధైర్యం తక్కువగా ఉంటుంది. కాబట్టి but you will attain the result. Next చూడండి మళ్ళీ జనవరిలో ఏంటంటే మీకు కుంభరాశి వారికి అనుకూలంగా ఉంది కాబట్టి ఇప్పుడు ఎఫర్ట్స్ పెడితేనే అప్పుడు పాజిటివ్ ఫలితం అందుకుంటారు. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది, ఇందాక చెప్పినట్టుగానే ముఖ్యంగా అష్టమాధిపతి బుధుడు దశమంలో ఉండటం వల్ల కొంత వృత్తిలో చేస్తున్న వారు, అలాంటి జాబ్లో ఉన్న వారికి కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనపడుతుంది. మీరు రిజల్ట్ కోసం ఎక్కువగా అధికంగా శ్రమించాల్సి వస్తుంది. మరి కొంతమంది ఏంటంటే ఈ యొక్క వృత్తికి సంబంధించిన గ్రహం కుజుడు కూడా ఆరవ స్థానంలో ఉండి రాహుతో చూడబడుతూ ఉన్నారు కాబట్టి బహుదూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఏడవ స్థానం పదిలో ఉన్నారు కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు. కానీ మీరు కుజుడింట రవి కాబట్టి హార్డ్ వర్క్ చేస్తారు, ఎఫర్ట్స్ పెడతారు. కానీ ఎందుకో ఒక మూల పించింగ్ ఉంటుందండి. రాహు చూస్తూ ఉన్నాడు కదా, ఎలా ఉంటుంది అవుట్కమ్ ఏమి వస్తుంది, don't depend, అంటే అవుట్కమ్ మీద మీరు దృష్టి పెట్టకండి. ఎంతసేపు మీ గోలు, డిజైరు వాటి మీద దృష్టి పెట్టి వర్క్ చేస్తూ ఉంటే కర్మ సిద్ధాంతం, కర్మయోగం ప్రకారం you have to focus on karma, పని మీద దృష్టి పెట్టండి, రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. ఎందుకంటే చెప్తూ ఉంటారు కదా, ఎవరైతే కష్టపడుతూ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో విజయం అనేది మీకు బానిస అవుతుందని. సో కాబట్టి వర్క్ హార్డ్. ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే కొంతమంది మా గోచార ఫలాలు చూసి కూడా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. సో జ్యోతిషం అనేది ఎప్పుడు కూడాను జ్యోతి అంటే వెలుగండి. You have to check your horoscope. ఎలా ఉంది జాగ్రత్త పడడం కోసం, ఉంటే ఏం చేస్తే బాగుంటుంది దానికోసమే ఇదంతా కూడా. మరి సో ఆ విధంగా ఉంది. తొమ్మిదవ అధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నారు, చతుర్థాధిపతి కాబట్టి కొంతమందిని ఉద్యోగపరంగా వ్యాపారాల పరంగా కూడా దూర ప్రాంత ప్రయాణం కూడా చేసే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఉద్యోగంలో కష్టించి పనిచేస్తారు, తద్వారా ఫలితం కూడా పొందే అవకాశం అయితే చాలా బాగుంటుందండి. వ్యాపారం ఏడవ స్థానాధిపతి అయినటువంటి యొక్క రవి పదవ స్థానంలో ఉన్నాడు, గురుడితో చూడబడుతూ ఉన్నారు కాబట్టి వ్యాపార రంగంలో వారికి కాస్త బాగుంటుంది. గురుడి యొక్క దృష్టి లాభాధిపతి దృష్టి ఉంది కాబట్టి సో ఉద్యోగస్తులకి మధ్యలో హార్డ్గా ఉన్న వ్యాపారస్తులకి మాత్రం కాస్త బాగుంది. మీరేంటంటే కొంత ఎఫర్ట్స్ పెట్టి ముందుకు దూసుకెళ్ళటము, చేస్తున్న పనిని చేస్తూ ఉంటే చేస్తున్న రిజల్టే వస్తుంది. కొంచెం ఏదైనా డిఫరెంట్గా చేయటం, పెద్ద వ్యాపారం ఉంది దాన్ని అడ్వర్టైజ్మెంట్ తీసుకెళ్ళడము, జస్ట్ డైలా లేకుంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా యాడ్స్ ద్వారా ఇలాంటి కొద్ది డిఫరెంట్గా ఆలోచిస్తారు. సో రాహు దృష్టి కూడా కుజుడి మీద ఉంది, దశమ స్థానం మీద. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క వ్యాపార స్థానం మీద ఎలాంటి అశుభ గ్రహాల యొక్క దృష్టి లేదు కాబట్టి మీ ఓన్ క్రియేటివ్గా మనం ముందుకు వెళ్తారు. మీ యొక్క వ్యాపార భాగస్వామి కూడా మీకు సహకరిస్తారు అన్ని రకాలుగా. సో that is good అప్పుడు వ్యాపారం అండి. మరి సంతాన సంబంధంగా చూస్తే పంచమాధిపతి బుధుడు ఇక్కడ దశమ స్థానంలో ఉన్నారు. మీ యొక్క మొదటి సంతానం ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆబ్వియస్గా ఏంటంటే సో వారికి మనకు బుధుడు వక్రీకరణ వదిలిన తర్వాత ఎక్సలెంట్గా ఫలితం ఉంటుంది, జాబ్ అందుకునే అవకాశం కూడా కనపడుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదండి. రెండవ సంతానం ఏడవ స్థానాధిపతి పదిలో ఉన్నాడు. అంటే పంచమం అంటే మొదటి సంతానం, ఏడవ స్థానం అంటే ద్వితీయ సంతానం, రెండు గ్రహాలు కూడా మీకు దశమ స్థానంలో ఉన్నాయి కాబట్టి విద్యలో వృత్తిలో మీ యొక్క సంతానం అద్భుతంగా రాణించగలుగుతారని చెప్పవచ్చండి. మరి కొంతమందికి ఏదైనా ఉద్యోగం కన్ఫర్మేషన్ ఉందనుకోండి, ఆబ్వియస్గా మీకు ఏంటంటే రెండో వారం తర్వాత కూడా శుభ ఫలితాలు అందుకునే అవకాశం బలంగా కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్, సో ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ పంచమం అంటే ఆలోచన, క్రియేటివిటీ, సింపుల్గా సంపాదించే ధనం అండి. కాబట్టి ఈ యొక్క గ్రహము ఆ పంచమ అష్టమాధిపతి బుధుడు పదిలో ఉండి రాహుతో చూడబడుతున్నారు. రాహువు అంటే ఎలాంటి గ్రహం అంటే కొంత ఫ్లక్చుయేటింగ్కి కారకత్వం వహిస్తూ ఉంటారు. బుధుడు కూడా వక్రీకరణ చెంది ఉంటారు పద్నాలుగో తారీఖు వరకు కూడా, అంటే బ్రాకెట్లు రా ఉంటుందండి. వక్రీకరణ అంటే వెనక స్థాన ఫలితం చూస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంతమంది గ్రాఫ్ పెరుగుతూ ఉంది, స్టాక్ పెరుగుతూ ఉంది. సో అప్పుడు ఏం చేస్తారంటే గతంలో లాస్ అయ్యాం కదా ఇంకా పెరగని పెరగని అనుకుంటూ ఉంటారు. అంటే ప్రాపర్ డెసిషన్ తీసుకోలేకపోవటం, రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోలేకపోవడం వల్ల కొంత లాస్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే సో మీకు అనుకున్న దానికంటే ఒక twenty thirty forty percent limit పెట్టుకున్న తర్వాత క్విట్ అవ్వడం తీసుకొని అలాంటిది చేయగలిగితే కొంత ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం బాగుంటుంది. ఏదేమైనా స్టాక్ మార్కెట్ రిస్క్తో కూడుకున్న వ్యవహారం, పెద్దవారి యొక్క సీనియర్స్ యొక్క సలహాల మేరకు మాత్రమే మీరు వెళ్ళండి. ఇది ఒక డిస్క్లైమర్ అండి. సో ఇక్కడ బాగుంది అన్నాం కదా అని చెప్పి మీరు టెంప్ట్ అయ్యి కొంతమంది డబ్బులు కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి you have to be very careful, take your own decision. అది మీ ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థం నవమాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు పన్నెండులో ఉన్నారు. వాహన సౌఖ్యం, దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం బలంగా ఉంది. అదేవిధంగా భూముల కొనుగోలు, అమ్మకాలు కూడా కాస్త మీకు లాభించే అవకాశం, యోగించే అవకాశం అయితే కనపడుతుంది. సో ముఖ్యంగా చివరిలో అంటే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రోజులలో ప్రయాణాలు చేయటం కావచ్చు. శుక్రుడు యోగకారకుడు మీకు కాబట్టి కొంత జోవియల్ వాతావరణంలో స్పెండ్ చేయటం ఇదంతా కూడా కనపడుతూ ఉందండి. మొత్తంగా చూస్తే ఏంటంటే ధనపరంగా చూస్తే ద్వితీయంలో రాహు ఉన్నాడు, ద్వితీయాధిపతి గురుడు నాలుగులో ఉన్నాడు కాబట్టి సో ధనపరంగా పెద్ద మేజర్గా సమస్యలు ఏమీ కనబడట్లేదు. కాకపోతే సో రాహు ద్వితీయంలో ఉంటే సహజంగా కొంచెం ఖర్చుని ఇస్తూ ఉంటారు కుటుంబ పరంగా, ఫ్రెండ్స్ తోటి కావచ్చు, ఇలాంటి వాటి వల్ల. సో అది చెక్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తంగా చూస్తే ఏంటంటే వృత్తి చేసేవారు కొంచెం టెన్షన్గా ఉంటుంది. రెండో వారం తర్వాత జాబ్ కన్ఫర్మేషన్ దొరుకుతుంది. వ్యాపారంలో వారికి బెటర్గా ఉంది. సో ఈ మాసంలో వ్యాపారస్తులు కూడా బాగానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. సెకండ్ హాఫ్ తర్వాత ఇంకా బాగుంటుంది. సంతానపరంగా మీ యొక్క మొదటి సంతానం, రెండవ సంతానం కూడా కేంద్రంలో గ్రహాలు పడ్డాయి కాబట్టి అద్భుతంగా రాణించగలుగుతారు. సో ఏదేమైనా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు మాత్రం కొంచెం జాగ్రత్తగా మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, ప్రయత్నం చేయండి, సరిపోతుంది. వివాహాలకు సంబంధించినటువంటి విషయానికి వచ్చే వరకు వివాహ ప్రయత్నాలు కూడా కొంతమందికి ముందుకెళ్లే అవకాశం ఉంది. ఏడవ స్థానాధిపతి పది పదకొండు స్థానంలో ఉన్నారు. సో కాబట్టి గురుతు చూడబడుతూ ఉన్నారు. అదేవిధంగా శని కూడా చూస్తూ ఉంటారు. ఏడవ స్థానాధిపతి రవి మీద శని గురుల దృష్టి ఉంది కాబట్టి డిసెంబర్ మాసంలో కొంతమందికి వివాహ సంబంధాలు కూడా కుదిరే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. ఈ మాసంలో స్త్రీలకు కూడా బాగుంటుందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. శుక్రుడు యొక్క శని రాశిలో ఉంటాడు, సో మిత్రక్షేత్రంలో ఉంటారు కాబట్టి that is also good. అది అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలిస్తుంది. ముఖ్యంగా స్త్రీ సౌఖ్యం కూడా కనపడుతుంది. ఇక్కడ ఏంటంటే మనకు మూడవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా శుక్రుడు వ్యయ స్థానంలో ఉన్నారు. కంఫర్ట్స్ అయితే మీరు చవి చూస్తారని చెప్పవచ్చు. హెల్త్ పరంగా చూస్తే రాసాధిపతి రాశిలోనే ఉన్నారు. Not so major health issues ఇక్కడ ఏమి మనకేమి పెద్దగా కనపట్లేదు. ఆరవ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంత స్ట్రెయిన్ అవ్వటం, సర్వీస్ పరంగా, ప్రయాణాల పరంగా కొద్దిగా అన్ఈజీగా ఉంటుంది. అదర్వైజ్ నో మేజర్ ఇష్యూస్ అండి. ఏదేమైనా నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ ఉంటే బాగుంటుంది. శని శరీరంలో కాళ్ళని ఇండికేట్ చేస్తారు కాబట్టి ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారో, మరి కొంతమంది నడక అంటే యాక్టివిటీ చేసేవాళ్ళు జుంబా కానీ సమ్ యాక్టివిటీ చేస్తూ ఉంటే డెఫినెట్గా మంచి ఫలితాలు అయితే అందుకుంటారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.